ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. కర్ణాటకలో ఉద్యోగులకు జీతం పెంపు. కర్ణాటక ప్రభుత్వం ఉద్యోగులకు శుభార్త చెప్పింది. ఏడవ పే కమిషన్ చెప్పినట్లు ఉద్యోగుల జీతాలను పెంచుతున్నట్లు సీఎం సిద్ధరామయ్య తెలిపారు. ఆగస్టు ఒకటి నుంచి ఉద్యోగులకు జీతాలు ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం twenty seven point five percentage పెరగనున్నాయి. దీంతో ప్రభుత్వం పైన ఏటా పదిహేడు వేల నాలుగు వందల నలభై కోట్లు భారం పడనుంది. కాగా రెండు వేల ఇరవై మూడులో కూడా బీజేపీ ప్రభుత్వం పదిహేడు శాతం జీతాలు పెంచింది. అంటే అంటే పిఆర్సీ ఫిట్మెంట్ వచ్చేసి twenty seven point five recommend చేయడం జరిగింది. సో అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, సిద్ధరామయ్య కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ట్వంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ చేయడం ఉద్యోగులకు కొంతవరకు లబ్ధి చేకూరినట్టే. మరి తెలంగాణ పరిస్థితి చూసినట్లయితే గతంలో మొదటిసారిగా తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించినప్పుడు అప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఉండే, ప్రభుత్వంలో ఉండే, అప్పుడు ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చింది. రీసెంట్గా రెండు వేల పద్దెనిమిదిలో ఇవ్వాల్సిన పిఆర్సీ రెండు వేల ఇరవై ఏడు ఇవ్వడం జరిగింది, అది కూడా ముప్పై శాతం ఇచ్చింది. మరి కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరైనా ఉద్యోగులు ఖచ్చితంగా ముప్పై నుంచి నలభై శాతం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో దీని అంచనాలకు మించకుండా అంటే తగ్గకుండా ముప్పై నుంచి నలభై శాతం ఉద్యోగులకు పిఆర్సీలో ఫిట్మెంట్ ఇస్తారని, అలాగే హెచ్ఆర్ఏలు కూడా మళ్ళీ సవరించాలని చెప్పేసి ఉద్యోగులందరూ కోరుకుంటున్నారు. సో ఇది అందరి ఉద్యోగుల యొక్క, ఉపాధ్యాయుల యొక్క, అలాగే పెన్షనర్స్ యొక్క అభిప్రాయం. సో ఇది ఈరోజు ఈ వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.